అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు శీతల సమీరం. వసంత, నే చేస్తాను, నువ్వు పక్కకు తప్పుకోమ్మా అంటూ వంటగదిలో వణికే చేతులతో వేగిన పూరీలను చిల్లుల గరిటెతో నూనెలో నుండి పక్కకు తీయబోయింది సుగుణమ్మ. వద్దత్తమ్మ, మీరు స్టవ్ దగ్గరకు రాకండి, అసలే వేడి నూనె, పొరపాటున మీద ఒలికితే అమ్మో ఇంకేమైనా ఉందా? నేను ఒక్కదాన్నే చేయగలను. ప్రస్తుతానికి మీరు మామయ్య ఇద్దరు కలిసి కూర్చొని టిఫిన్ తినండి, మరల బీపీ టాబ్లెట్ వేసుకోవాలి అంటూ పూరి వెజిటేబుల్ కుర్మా వేసి రెండు ప్లేట్లను అత్తగారుకు వద్దంటున్న వినకుండా చేతికి అందించింది వసంత. సుగుణమ్మ తన భర్త వాసుదేవ్తో కలిసి టిఫిన్ తిని టాబ్లెట్ వేసుకొని వసంత వద్దని వారిస్తున్న ఇంటి పనులకు సాయంగా వెళ్ళింది. మధ్యాహ్నపు వంటకు కూరగాయలు శుభ్రం చేసి చాకుతో కూరకు సరిపడ కట్ చేస్తూ కూర్చుంది సుగుణమ్మ. ఇద్దరు ఆడపిల్లలను స్కూల్ బస్ ఎక్కించి సాగనంపి ఇంటి పనుల్లో పడింది వసంత. ఫ్రెష్ అయి వచ్చిన భర్త వరుణ్ టిఫిన్ తింటూ, కొత్త ఇంటి పని పూర్తి కావస్తుంది, ఇంకో ఐదు లక్షలుంటే పూర్తయి గృహప్రవేశం చేసేవాళ్ళం. ఇప్పటికే ఆఫీస్లో అప్పులు ఎక్కువైపోయాయి. ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లేదు. ఇంటి ఓనర్ ఈ నెల నుండి ఇంటి రెంట్ పెంచుతా అంటున్నాడు అన్నాడు వసంతతో. అవునండి, నిన్న ఆయన భార్య వచ్చింది. ఇంటి నిండా మనుషులున్నారు, నీళ్లు కాస్త పొదుపుగా వాడుకోమన్నారు. ఇల్లు ఎంత శుభ్రంగా పెట్టినా ఇంకా శుభ్రంగా పెట్టుకోమని నాకు సలహాలు ఇచ్చి వెళ్తుంది. ఇంట్లోకి ఎంటర్ అయినప్పటి నుండి ప్రతి గదిని ఓ ఆఫీసర్లా తనిఖీ చేస్తుంది. మొహం మార్చుకొని ఏవేవో సలహాలు చెప్తుంది. నాకు కూడా ఆవిడ వచ్చి వెళ్ళిందంటే చాలు తలనొప్పి వచ్చేస్తుంది. నాన్న డబ్బు సర్దుబాటు చేస్తానన్నాడు, మీరు ఆఫీస్కి వెళ్ళాక ఓసారి వెళ్ళొస్తాను అంది వసంత. అమ్మ, నువ్వు నాన్న తిన్నారా అని అడిగాడు వరుణ్. ఆ తిన్నాంరా, అడగడం మర్చిపోయా, రోహిణి ఎలా ఉందంట అంది కూతురు గురించి ఆరా తీస్తూ. బాగుందంటమ్మా, వచ్చే వారం వస్తారట అన్నాడు వరుణ్. వరుణ్ ఆఫీస్కు వెళ్ళిపోవడంతో పనులు పూర్తి చేసుకొని భర్త దగ్గర కూర్చుంది సుగుణమ్మ. వసంత రెండు వీధుల అవతల ఉంటున్న తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళొస్తానంటూ అత్త సుగుణమ్మకు చెప్పి వెళ్ళింది. సుగుణమ్మ భర్తతో, ఏంటో అండి, పిల్లలు చిన్న చితక ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నారు. వాళ్లకు ఏ విధంగానూ సాయం కాలేకున్నాం. మన అమ్మాయి రోహిణి తన కూతురు దివ్య మెడిసిన్ చదువుకు ఆరు లక్షలు తక్కువైందని వసంతకు ఫోన్లో చెప్తుంటే విన్నా. నాకు చాలా బాధేసింది. వరుణ్ కొత్త ఇంటి పనికి డబ్బు తక్కువైందని బాధపడుతుంటే విన్నాను. ఏ రకంగానూ పిల్లలకు సాయం కాలేకపోతున్నాం. మన చేతకానితనానికి చాలా బాధగా ఉందండి. ఇదే విషయాన్ని కోడలు పిల్లతో అంటే, ఎందుకత్తయ్య అంతలా బాధపడటం, మీ సామర్థ్యానికి మించి మా ఆయనను చదివించారు. ఆడపిల్లను చక్కగా పెంచి మంచి ఇంటికి కోడల్ని చేశారు. వయసు ఉన్నంత వరకు కుటుంబం కోసం కష్టపడ్డారు.
ఇక ఇప్పుడు ఏ విషయం గురించి దిగులు పడకండి. ఉన్నంతలో వేలకు తిని రెస్ట్ తీసుకోండి. ఈ వయసులో మీరు ఎక్కువగా ఆలోచిస్తే అనారోగ్యం పాలవుతారు. తర్వాత నిజంగానే భారం అవుతారు. మీరు ఆరోగ్యంగా ఉన్నంత వరకు ఏ సమస్య ఉండదు. వేలకు తిని మీ పనులు మీరు చేసుకుంటే అదే పదివేలు. ఈ వయసులో ఏదైనా ప్రమాదం జరిగి పెద్దవారు మంచాన పడితే వాళ్లకు అదో నరకం అత్తమ్మ అంది. ఈ వారంలో మన అమ్మాయి రోహిణి వస్తుందట అంది కళ్ళు పెద్దవి చేస్తూ. వాసుదేవ్ నవ్వుతూ, చూడు సుగుణ, మన వరుణ్కి మీ అన్న కూతురుతోనే పెళ్లి చేయాలని నువ్వు అప్పట్లో ఎంత గొడవ చేశావు. వరుణ్ తమ లెక్చరర్ కూతురు వసంతను ఇష్టపడ్డాడని తెలిసి ఎంత గోల చేశావు. ఇక వరుణ్ ఖరాఖండిగా వసంతను తప్ప వేరెవరిని పెళ్లి చేసుకోనని తేల్చి చెప్పేసరికి ఇక తప్పక ఒప్పుకున్నావు. వరుణ్ పెళ్ళయి వసంత మన ఇంట్లో అడుగుపెట్టి తన మంచితనంతో మన అందరి మనసులు గెలుచుకొని ఈ ఇంటిని బృందావనం చేసింది. మన అమ్మాయి రోహిణి వసంతకు ప్రాణ స్నేహితురాలైంది. వారిద్దరి మధ్య రహస్యాలు లేవు. నువ్వు గమనించావో లేదో, మన అమ్మాయి మనతో మాట్లాడే సమయం కంటే ఎక్కువసేపు వసంతతో మాట్లాడుతుంది. మన చుట్టూ ఎంతోమంది తమ కుటుంబాల్లో అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేక కుటుంబ సమస్యలతో నరకం అనుభవిస్తున్నారు. ఎక్కడో ఎందుకు, మన పొరుగింట్లో చూడు. ఆ ఇంటి కొత్త కోడలు స్వాతి పెళ్ళైన మూడు నెలలకే అత్తమామలకు భర్తకు మధ్య ఉన్నవి లేనివి చెప్పి చిన్న చిన్న సమస్యలను పెద్దవి చేసి గొడవలు పెంచి ఆ అబ్బాయి అశోక్కి తల్లిదండ్రులకి మధ్య మనస్పర్ధలు పెంచి వేరుకాపురం పెట్టించి తీసుకెళ్ళిపోయింది. స్వాతిదేమో ప్రభుత్వ ఉద్యోగం, అశోక్ ప్రైవేట్ ఉద్యోగి. స్వాతికేమో పిల్లలంటే నచ్చకపాయే. అశోక్ బలవంతంతో ఒక కొడుకును ఎలాగోలా కన్నది. ఇప్పుడు ఆ కొడుకు పూర్తి బాధ్యత కూడా అశోక్ చూసుకుంటున్నాడు. అత్తమామల నీడ కూడా పడదు. పైగా వాళ్ళ మీద ఉన్నవి లేనివి అందరికి చెప్పి చులకన చేస్తుంది. ఇప్పుడు అశోక్ కూడా బాగానే సంపాదిస్తున్నాడు. కానీ పిల్లికి బిచ్చం వేయని రకం. ఆ వృద్ధుల బాధ చెప్పనలవి కాదు. ఇప్పుడు ఆ వృద్ధుల సమస్యలు తీర్చేవారు లేక ఎంత నలిగిపోతున్నారో. పైగా మన వసంత అప్పుడప్పుడు అన్నం కూరలు ఇచ్చి వస్తుంది అన్నాడు వాసుదేవ్. వసంత తల్లి పరిమళ, వసంత, నాన్న రిటైర్మెంట్ డబ్బు వచ్చింది కదా, మొత్తం వృధా చేయకు. నీ బ్యాంక్ అకౌంట్లోనే ఉండని, ఖర్చు పెట్టకు. అవసరానికి పనికి వస్తుంది. అసలే ఆడపిల్లలు, బోలెడు ఖర్చులుంటాయి అంది. వసంత, అమ్మా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? డబ్బు వస్తే మారిపోవాలా? నాకు ఈ డబ్బు రావడం మంచిదే, కానీ ఈ డబ్బు కోసం విలువైన బంధాలను పోగొట్టుకోను. రెక్కలు ముక్కలు చేసుకొని నా కోసం, నా పిల్లల కోసం కష్టపడే నా భర్త నాకు ముఖ్యం. ఆయన కొత్త ఇల్లు పూర్తవక దిగులుగా ఉన్నాడు.
ఇప్పుడు నా దగ్గర డబ్బు ఉన్నా దానికి పై హక్కు మాత్రం నాతో పాటు నా భర్త కూడా ఉంటుంది. ఇప్పుడు ఇల్లు పూర్తయితే ఆ కొత్త ఇంట్లో ఉండేది నేను, నా పిల్లలేగా. ఆయన కష్టంతో మేమందరం సుఖంగా బ్రతుకుతున్నాం. ఇక మా అత్తమామలంటావా, నువ్వు నాన్న ఎలాగో వాళ్ళు కూడా అంతే. పెళ్ళైన కొత్తలో బలవంతంగా వేరు కాపురం పెట్టించా, దూరంగా వెళ్ళాం, ప్రైవసీ ఉండాలని. జరిగిందేమిటో పెళ్ళైన ఐదు నెలలకు నేను మూడు నెలల గర్భవతిని. ఓవైపు వేవిళ్ళు, ఏం తినబుద్ధేది కాదు. నాన్నకు ఆరోగ్యం బాలేక నువ్వు రాకపోతివి. నాలుగేళ్లు చెన్నైలో ఉండిపోతివి. నేనేమో వంటలు రాక హోటల్ ఫుడ్ తినలేక ఎంతో ఇబ్బంది పడ్డాను. పాపం మా అత్తమామలు నాకు ఐదో నెలలో ఉండగానే వచ్చేశారు. చక్కగా నోటికి రుచిగా వండి పెట్టేది మా అత్త. కంటికి రెప్పలా చూసుకుంది. ఇద్దరు కవల పిల్లల్ని కన్నాక అనారోగ్యం పాలు కాకుండా బాగా చూసుకుంది. తర్వాత అనారోగ్యం వల్ల నాకు గర్భసంచి తొలగించారు. వారసుని ఇవ్వలేకపోయాను అని బాధపడితే, ఇద్దరు బంగారం లాంటి మహాలక్ష్ములకు తల్లివైనావు, ఇదే మహాభాగ్యం. మాకేం అలాంటి కోరికలు లేవమ్మా, నువ్వు అలాంటి ఆలోచనలేం మనసులో పెట్టుకోకమ్మా అంటూ మా మామయ్య చెప్పడం ఇంకా ఆ విషయం ఇప్పుడే జరిగినట్లు కళ్ళ ముందు కనిపిస్తుందమ్మా. ఇక మా ఆడపడుచు రోహిణి నాకు తోబుట్టువు లేని లోటును తీర్చిందమ్మా. తన స్నేహం, మంచితనం ఎంతని చెప్పను. నిజంగా తను నా బెస్ట్ ఫ్రెండ్. అలాంటి మంచి మనసున్న మనుషుల ముందు ఈ డబ్బు నాకు విలువలేనిదంది వసంత. ఆ వారం చివర్లో రోహిణి వచ్చింది. ఆ రోజు వసంత పాయసం, వడలు, పులిహోర చేసింది. ఆ రోజు రాత్రి మేడపై పరుపులు పరిచి అందరూ పండు వెన్నెల్లో పడుకొని కబుర్లు చెప్పుకున్నారు. మరునాటి ఉదయం రోహిణికి వసంత ఆరు లక్షలు అందించింది. వదిన, దివ్య చదువుకు కాస్త డబ్బు సర్దగలిగాము. నాన్న రిటైర్మెంట్ డబ్బుల్లో నా వాటాకు వచ్చిన డబ్బును నిన్ననే ఇచ్చారు అంది. రోహిణి, thanks వసంత, ఓ నాలుగేళ్ల తర్వాత వీలు చూసుకొని నీ డబ్బు వడ్డీతో సహా ఇచ్చేస్తాను అంది నవ్వుతూ. వసంత, నువ్వు మరీను వదిన, వడ్డీ మాకెందుకు? ఈ డబ్బు కేవలం చేతి బదులు అంతే. నాన్న స్వార్జితం, నాన్న కష్టానికి గుర్తు. ఏదైనా మంచి పనికి ఉపయోగిస్తే బాగుంటుందని అనుకున్నాను. ఇదిగో ఇప్పుడు ఇంటి పనికి కొంత డబ్బు మీ తమ్ముడికి ఇచ్చాను, నీకు కొంత డబ్బు ఇస్తున్నాను అంది. రోహిణి తల్లిదండ్రుల గదిలోకి వెళ్ళింది. అమ్మ నాన్న వెళ్ళొస్తాను అంటూ కాళ్ళు మొక్కి తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకుంది. తల్లి వారిస్తున్న వినకుండా తల్లి చేతిలో కొంత డబ్బును ఉంచింది రోహిణి. ఎందుకమ్మ మాకు ఏమైనా అవసరమైతే నీ తమ్ముడు చూసుకుంటాడుగా, మరలా ఈ డబ్బెందుకు అంది. రోహిణి, పాపం తమ్ముడే అన్ని బాధ్యతలు మోస్తున్నాడు, కాస్తైనా నా బాధ్యత కూడా పంచుకొని అమ్మా. కొడుకే తల్లిదండ్రులను పోషించాలని రూల్ ఎవరు పెట్టారో కానీ ఆ కొడుకులు ఇటు భార్యకు చెప్పుకోలేక అటు తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోలేక నలిగిపోతున్నారమ్మా. ఏం కొడుకును మాత్రమే నవమాసాలు మోసి కని కష్టపడి పెంచి పెద్ద చేస్తారా అమ్మా?
కూతుర్ని కూడా సమానంగానే ప్రేమగా పెంచుతారు కదమ్మా. ఆడపిల్ల కూడా తల్లిదండ్రుల బాధ్యత పంచుకోవాలి. లేకపోతే కోడళ్ళు సరిగ్గా పట్టించుకోక, కూతుర్లకు తమ తల్లిదండ్రుల కష్ట నష్టాలు చూడలేక పెద్దవాళ్ళు అనాథలుగా ఆశ్రమాల్లో ఉండాల్సి వస్తుందమ్మా. బంధాలంటే ప్రేమతో అల్లుకున్న పొదరిల్లు అనే నిజం తెలిసిన వ్యక్తులున్న ఇల్లు ఎప్పటికీ నందనవనమే. వసంతకు బంధాల విలువ తెలుసమ్మా. వరుణ్ తమ కోసమే కష్టపడతాడని కుటుంబం పట్ల అతను చూపే బాధ్యతను ప్రేమగా అర్థం చేసుకుంటుంది వసంత. ప్రతి ఇంట్లో పెద్దలు కూడా ఓ వయసు వచ్చాక అన్ని విషయాల్లో తలదూర్చడం సబబు కాదు. కొడుకు కోడలు ఉంటారు. నిర్ణయాలు తీసుకునే తెలివితేటలు వారికి కూడా ఉంటాయి. సలహాలు అడిగినప్పుడు మాత్రమే పెద్దవాళ్ళు స్పందిస్తే బాగుంటుంది. వృద్ధాప్యంలో తమకు లోటు లేకుండా మూడు పూటల కడుపు నింపడంతో పెద్దలు తృప్తి పడాలి తప్ప తగుదునమ్మా అని అన్ని వ్యవహారాల్లో, ముఖ్యంగా కోడళ్ళ వ్యవహారాల్లో అసలు జోక్యం చేసుకోరాదు. కొడుకు కేవలం మా అమ్మ నాన్నలకు వండి వడ్డించు అని మాత్రమే చెప్తాడు. వండి కంచంలో వడ్డించాల్సింది కోడలేగా, కొడుకు కాదు. అందుకే అత్తమామలకు ప్రేమగా వడ్డించేంత అభిమానం కోడలికి ఉండాలి. నిజానికి మా అత్తింట్లో బంధువులందరూ నిన్ను, నీ పెంపకాన్ని ఎంతో మెచ్చుకుంటారమ్మా. ఎంతో పద్ధతిగా పెంచావని అంటుంటారు. ఈ వయసులో మా అత్తమ్మ చనిపోయిన తర్వాత మా మామయ్యను బాధ్యతగా చూసుకోవడంలో నాకు ఎంతో సంతోషంగా ఉందమ్మా. నేను ఆ ఇంటికి బాధ్యతైన కోడల్ని. అందుకే ఈ ఇంటికి వసంతను బాధ్యతైన కోడలిగా ఆ దేవుడు పంపాడు. మన బాధ్యత మనం నిజాయితీగా నిర్వర్తిస్తే ఆ దేవుడు కూడా మన పట్ల నిజాయితీగానే ఉంటాడమ్మా. ఒకరినొకరు ఇబ్బంది పెట్టకుండా ఒకరి కోసం ఒకరంటూ బ్రతికే మనుషులున్న కుటుంబంలో ఎప్పుడూ సంతోషాలే ఉంటాయమ్మా. బాధ్యతలు తప్పించుకోవాలని అనుకునే స్వాతి, అశోక్ లాంటి వాళ్ళు ఎదుటి వారిలో తప్పులు వెతుకుతారు, బాధ్యతలు తప్పించుకుంటారు. బాధ్యతలను బరువు కాక తమ పని అని చేసుకుపోయే వసంత లాంటి వాళ్ళు ఎలాగైనా ఎంత కష్టమైనా సరే తమ బాధ్యతలను ఇష్టంగా నిర్వర్తిస్తారు. వెళ్ళొస్తాను నాన్న, నీ ఆరోగ్యం జాగ్రత్త అంటూ బయలుదేరింది రోహిణి. నిండు మనసుతో రోహిణి, సమస్యలు తీరిన ప్రశాంతతో వరుణ్, వసంతలు అందరి సంతోషమే తమ సంతోషంగా సుగుణమ్మ వాసుదేవుల జీవితం ఏ ఒడిదుడుకులు లేకుండా సాగాయనడంలో సందేహం లేదు. మనుషుల్లో ఎంతో కొంత సర్దుబాటు గుణం తప్పనిసరిగా ఉండాలి. చీటికి మాటి గొడవలకు సై అంటూ కాలు దువ్వే రకాలు మన చుట్టూ కొల్లలుగా కనిపిస్తుంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళ ప్రశాంతంగా ఉండరు, ఇతరుల్ని ప్రశాంతంగా ఉండనివ్వరు. అలాంటి వాళ్లకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కానీ దరిద్రం ఏమిటంటే అలాంటి వాళ్ళు మంచి వాళ్ళను కూడా బతకనివ్వరు. ఏదో ఒక గొడవలోకి లాగడం, మంచి వాళ్ళపై బురద చల్లి చెడ్డవాళ్ళుగా చిత్రీకరించే తెలివితేటలు ఎక్కువైపోయాయి. బహుశా సీరియళ్ళ ప్రభావమేమో సమాజంలో ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు. ఇదంతా సమాజపు పోకడ. కానీ కుటుంబాల విషయానికి వస్తే గొడవలు లేని కుటుంబాలు ఉండవు. గొడవలు తీరి సర్దుబాటుతో సాగినప్పుడు బంధాలు శీతల సమీరాలుగా చల్లగా వీచి మనసుకు హాయిని కలిగిస్తుంది. చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి.
ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.